వెళ్ళి 19కి వెళ్ళి కాంగ్రెస్ది కొంచెం క్యాడర్ వీక్ అయినందుకు మాలో ఒక ఇది చేద్దాం, కాంగ్రెస్ కోసం మళ్ళీ పోరాడదాం, చేద్దాం, కష్టపడదామని ఆ ఆలోచనతో నేను దిగిన. మళ్ళీ దిగి మళ్ళీ నేను కొనసాగుతున్నా. మా ఫాదర్, మా బ్రదర్ వాళ్ళు ఏం చేసినారు గతంలో దాని గురించి ఆలోచించి కాంగ్రెస్ కోసం పని చేద్దామని ఆ ఐడియాతో మళ్ళీ నేను పనులు కొనసాగుతున్నా. వార్డులో, మన వార్డులో ప్రత్యేకంగా మన వార్డులో ఆఫీస్ తెరిచి మన వార్డు ప్రజలకు అందరికీ ఏమైనా అప్లికేషన్లకి ఏమైనా ఇబ్బందులు అయితే అది క్లియర్ చేస్తున్నా. వాడికి డ్రైనేజ్ సిస్టమ్ అన్నా కానీ, లైట్లు అన్నా కానీ, రోడ్లు అన్నా కానీ, ఏ విషయానికైనా ఏ ఇబ్బంది ఏదైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన ప్రియతమ నేత ఎమ్మెల్యే గారు చెప్పకముందనే ఇప్పుడు చాలా పనులు చేయించినారు మహబూబ్నగర్లో. మహబూబ్నగర్ హిస్టరీలో అతి తక్కువ సమయంలో అంత పనులు ఎప్పుడు జరగలేదు, మహబూబ్నగర్ హిస్టరీలో జరగలేదు. దానికి మేమేమో సపోర్ట్ లాగా ప్రజలకు మన కాంగ్రెస్ గవర్నమెంట్.